అయ్యండి అందరికీ. మా పాప కొన్ని రోజుల నుంచి స్కూల్కి వెళ్తా స్కూల్కి వెళ్తా అంగన్వాడికి, ఇక్కడ మా ఇంటి దగ్గర పిల్లలందరూ అంగన్వాడికి వెళ్తుంటే నేను కూడా వెళ్తా నేను కూడా వెళ్తా అని గోల గోల చేస్తుంది. అందుకనేసి మేము ఈరోజు స్కూల్కి అయితే పంపిద్దామని అనుకొని తలస్నానం అయితే చేయించి డ్రెస్ అయితే వేసేసి తలస్నానం చేయించిన తర్వాత జడ అయితే వేసేసి, ఇంకా జడేసేదాకా కూడా ఆగట్లేదు, గబగబ జడేసి ఇంకా స్వామికి దండం పెట్టుకో అంటే దండం చూడండి పడుకొని అలా పెట్టుకుంటుంది. మళ్ళీ కళ్ళకు కూడా ఎలా అద్దుకుంటుందో. సరే అని ఇంకా గబగబా బయటకు వచ్చేసి ఇంకా వెళ్తా వెళ్తా అంటే స్లేట్ తీసుకొని మేము వేరే పని మీద స్లేట్ అయితే తీసుకొచ్చాము. అదే స్లేటు ఇంకా ఇంకా స్కూల్కి వెళ్తా అంటే సరేనా అదే స్లేట్ అనేది ఇచ్చేసాము. ఇచ్చి స్కూల్లోకి వెళ్ళాక బాయ్ చెప్తుంటే ఆ బాయ్ అని చెప్తుంది, ఏడవడం కూడా ఏడవలేదు. సరే అనేసి టీచర్ నా దగ్గర ఏబిసిడీలు రాస్తాను. ఎంత క్యూట్గా కూర్చుందో చూడండి. ఇంకా స్కూల్కి వెళ్ళే అంత ఊపు ఒక అరగంట కూర్చుంది. ఇంకా అరగంట నుంచి ఇంకా స్కూల్ ఇంటికి వెళ్తా ఇంటికి వెళ్తా అని దావ పట్టిందంట. చూడండి ఎట్లా వస్తుందో. ఏంటి స్కూల్ అప్పుడే అయిపోయిందా తనిష్క అని అంటే, లేదు అయిపోయి అయిపోయి అని అంటుంది. ఎందుకు అంటే అది చూడండి కొట్టారని చెప్తుంది, అబద్ధాలు చెప్పింది, సాడీలు చెప్తుందండి. మీ పిల్లలు కూడా ఇలా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే భలే నవ్వు వచ్చింది. కొట్టింది కొట్టింది అంటుంది, అయిపోయిందా అంటే అయిపోయింది అయిపోయింది అని అంటుంది. చూడండి ఎలా కొట్టిందని చెప్తుందో. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.